తల్లి, నీకోసం చెప్పులు తీసుకొచ్చాను. వాళ్ళందరూ కలిసి నన్ను తన్ని తరివేశారు. ఏ రోజు మనస్ఫూర్తిగా మా ఇంటికి వస్తావో అప్పుడే రా, అంతే. తల్లి,
ఏమయ్యా పిలిచావా?
నువ్వెవరమ్మా? నేను నా తల్లి పోలేరమ్మని పిలిచాను.
నువ్వు అమ్మా అని గట్టిగా పిలిచావా? కబుక్కుని వచ్చేసాను. సరే సరే, దూరం నుంచి వస్తున్నాను, ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఉందా?
అయ్యో, హఠాత్తుగా అడిగావు కదమ్మా. ఆ, నా దగ్గర పుల్ల టంబలుంది, పర్వాలేదా?
పర్వాలేదు, నాకు అంబలి అంటే భలే ఇష్టం. నువ్వు అమాయకుల్లా కనిపిస్తున్నావు.
నేను అమాయకున్నా? నేను అమాయకున్నా? నేను ఎంత తెలియగలనో తెలుసా? కావాలంటే ప్రశ్న అడుగు, సమాధానం చెప్తాను.
సరే, ఒకటి ఒకటి ఎంత?
ఒకటి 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 పదకొండు. ఎలా ఉంది?
తెలివైన వాడివి.
ఇదేం చూశావు? ఒక ముద్దోడు నన్ను ఒకసారి అడిగాడు, అంత పెద్ద ఏరోప్లేన్ కి ఎలా పెయింట్ వేస్తారు అని. నేను చెప్పాను, పైకి ఎగిరినప్పుడు చిన్నదిగా ఉంటుంది కదా, అప్పుడు బ్రష్ తీసుకుని పెయింట్ వేస్తే సరిపోతుంది అని చెప్పాను. ఎలా ఉంది?
నిజంగా నువ్వు తెలివైన వాడివి. బాగా ఆకలిగా ఉంది, ముందదివో.
ఉండు, ఇదిగా
ఎక్కడ కూర్చొని తాగమంటావు? నేల మీద?
అస్కు బుస్కు తాగేది ఓసి అంబలి, దానికి సోఫా సెట్ పరుపేసి కూర్చోబెడతారా?
అయ్యో, నాకు నేల మీద కూర్చోవడం అలవాటు లేదయ్యా. ఎప్పుడు ఎత్తైన ఆసనం మీద కూర్చోవడమే అలవాటు.
ఎత్తైన ఆసనమే కదా, బయట చెట్టుంది, దాని మీద కూర్చొని తాగుతావా? అయ్యో, అన్నిటికీ నవ్వే నిద్ర పట్టుకో, ఏర్పాటు చేస్తాను. తల్లి పోలేరమ్మా, చల్లగా చూడు తల్లే, చూస్తే మహాలక్ష్మిలా ఉంది, ఎవరో ఏంటో. ఇదిగా కూర్చో, సింహాసనం. ఏంటలా చూస్తా? ఓ తారా నీళ్లు కావాలా? ఉండి తీసుకొస్తా.
అర్థమైపోయింది, వచ్చిందా తల్లే. ఆ పొగరపోతు పూజారి తన గుళ్ళోకి రానివ్వలేదు కదూ. తల్లి నేను ఎక్కడ ఉంచేస్తాను, వాళ్ళంతా అల్లాడి చస్తారు. అంబలు తాగడం అయిపోయిందా?
అవునయ్యా, కడుపు నిండిపోయింది, వస్తాను.
ఆగమ్మా, ఏదో నీ పాటికి నువ్వు వచ్చావు, చెప్పులు తీసి వేసుకున్నావు, అంబలు తాగావు, వెళ్ళిపోతావేంటి? డబ్బులు
డబ్బులా? ఎందుకు?
ఎందుక? వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఊరికి అంబలు తాగిపోవడానికి ఇదేం పోలేరమ్మ గుడి కాదు. డబ్బులు తీ.
నా దగ్గర ఇది కావాలంటే తీసుకో.
ఆ ఇవన్నీ నాకొద్దు, ఉంటే డబ్బులు ఇవ్వు, లేదా నువ్వు తాగిన అంబలివ్వు.
అయ్యో, ఇదేమిటి ఇలా పేచి పెడుతున్నాడు?
ఆ పేచీ పడుతున్నా.
చూడయ్యా, నేను డబ్బు ఇవ్వలేను, అంబలి ఇవ్వలేను. ఇప్పుడు నేనేం చేయను?
అలా రా దారికి. నువ్వు తాగిన అంబలి కోసం శ్రావణ మాసం మొత్తం ఇక్కడే ఉండాలి.
శ్రావణ మాసం మొత్తమా? ఆ మాసమే కదా నాకు చాలా పని.
నువ్వేం చెప్పినా సరే ఇక్కడే ఉండాలి, నిన్ను వదిలిపెట్టను.
సరే, నేను ఇక్కడే ఉంటాను. కానీ అప్పుడప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తాను వస్తాను. ఎందుకు ఏమిటో అడగకూడదు.
అయ్యో, నేనేం అడగను, నువ్వు ఇక్కడ ఉంటే చాలు. హాయ్, తల్లిని మా ఇంట్లో కట్టిపడేశాను. పూజారి, నీకు ఇంకా పనే లేదు. ఏంటి అమృతంలో తీయగా ఉంది? ఓ, తల్లి ఎంగిల్ చేసింది కదూ.
నమస్కారం వాచ్మ్యాన్.
నాకు కూడా నమస్కారమా? ఏంటమ్మా విషయం?
కొత్త టీచర్ రూమ్ ఇదే కదా?
ఎందుకు అడుగుతున్నావు?
నేను ఆవిడ చూడాలి.
దేనికి?
నమస్కారం పెట్టడానికి.
మంచి అమ్మాయి, లోపలికి వెళ్ళమ్మా.
నమస్కారం టీచర్. అమ్మా, నేను నిన్నే వెతుక్కుంటూ వచ్చాను.
లేదమ్మా, వెతుక్కుంటూ వచ్చింది నేనే.
నిన్నెక్కడో చూసినట్టుందే.
నేను అన్ని చోట్ల ఉండేదాన్ని, ఎక్కడని చెప్పగలవు?
పాపం, నీకిల్లనేదే లేదా?
లేదమ్మా, ముందు గుళ్ళో ఉండేదాన్ని, ఇప్పుడు గుడిసెలో ఉంటున్నాను.
అయితే మా ఇంటికొచ్చే, పెద్ద బంగ్లా.
ఆ ఈ పోలేరమ్మకి బంగ్లాలంటే ఇష్టం ఉండదమ్మా. అంబలి తాగుతాను, వేపాకుల మీద పడుకుంటాను.
పేపాకు అంబలి, వీటి గురించి నేనెప్పుడు వినలేదే.
వేపాకి మించిన మందు లేదు, అంబలికి మించిన విందు లేదు.
నువ్వు చక్కగా మాట్లాడుతున్నావు, నువ్వు నాకు బాగా నచ్చావు.
ఏమిటి ముద్దు తిరిగిచ్చేశా?
నాకు రుణం ఉంచుకోవడం ఇష్టం ఉండదు.
మీ అమ్మ కూడా నీలాగే ఉంటే ఏ సమస్య ఉండేది కాదు.
నువ్వు ఆడుకోవడానికి వెళ్ళా?
లేదు, నేను వెళ్ళలేదు.
అయితే నీకు నాకు ఒక పోటీ, అందులో ఎవరు గెలుస్తారో చూద్దామా?
ఏం పోటీ?
నేను కళ్ళు మూసుకొని చేసేది నువ్వు కళ్ళు తెరిచేయాలి.
ఇంతే కదా.
ఇలా చూడు.
ఆ అయ్యయ్యో,
నేను కళ్ళు మూసుకొని చేసి నువ్వు కళ్ళు తెరిచేయి.
నా వల్ల కాదు.
ఓడిపోయావు, ఓడిపోయావు, ఓడిపోయావు.
సత్యని నేను ఓడిపోనివ్వను.
ఎలా గెలిపిస్తారు?
ఇప్పుడు చూడు సత్య, కళ్ళు తెరిచి పైకి చూడు.
అయ్యో టీచర్, కంట్లో మట్టేశారు, ఇప్పుడు ఎలా తీస్తారు?
నువ్వే చూస్తావుగా.
అయ్యయ్యో,
వాడొచ్చి నా కంట్లో మట్టి కొట్టాలని చూశాడు, కానీ నువ్వొచ్చి వాడి కంట్లోనే మట్టి కొట్టావు. నేను నీకోసం ఏవైనా చేస్తాను.
ఇదే సావిత్రి మనం ఉండబోయే కొత్త ఇల్లు. ఎలా ఉంది?
బాగుందండి.
నమస్కారం అమ్మా. నమస్కారం అయ్యా.
ఎవరయ్యా నువ్వు? మేము రావడానికి ముందే ఇంట్లో చూస్తున్నావు.
పనివాడినండి. ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పని చేశాను. ఇప్పుడు మీరు వస్తున్నట్టు తెలిసింది, మీ దగ్గర పని చేద్దామని ఇక్కడే ఉండిపోయా.
ఏమండి, మనం ఈ ఊరు కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యొచ్చాం. ఊరు తెలిసిన వాడు మనకి తోడుగా ఉండడం మంచిదే కదా.
అలాగా? హోమ్ మినిస్టర్ చెప్పేసిందిగా, నువ్వు అపాయింటెడ్.
భలే సంతోషంగా ఉంది.
ఇలా చూడవయ్యా, మమ్మల్ని అడగకుండా ఎవరినీ లోపలికి రానివ్వకూడదు.
ముఖ్యంగా పాపని జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా?
మీరేం దిగులు పడకండి, పాపను జాగ్రత్తగా చూసుకుంటా.
ఓయ్, ముందు నీ నవ్వు ఆపయ్యా, పాప తలుసుకుంటుంది. వెళ్ళి కాలో లగేజ్ ఉంది తీసుకురా. నువ్వు పద.
పెట్టెలు తేవడానికి ముందు నేను చేయాల్సిన పని ఒకటి ఉంది. ప్రిన్స్, మీరు చెప్పినట్టుగానే అబద్ధం ఆడి ఇంట్లో దూరా.
Very good. తర్వాత నీ పని?
పాపను హతమార్చడమే.
మంత్రపు తీగ పేలిపోయిందా? నాశనం చేసిందే శక్తి.
ప్రిన్స్, మిమ్మల్ని మించిన శక్తి ఏదో దాన్ని నాశనం చేసిందేమో.
తర్వాత ఏం చేయాలో, ఆ బిడ్డను ఎలా హతమార్చాలో నేను చెప్తాను. అంతవరకు నువ్వు ఆ ఇంట్లోనే పనోడుగా ఉండు. ఓ.
అలాగే ప్రిన్స్. ఏ పిల్ల పిశాచి, నువ్వు చావకుండా నన్ను చంపుకు తింటున్నావంటే దెయ్యమా భూతమా? ఇక్కడ నోరొచ్చింది. ఏ పిల్లదయ్యమా, ఈ కాసేపట్లో ఏం మాయ చేసావే? అమ్మో, తలరాత బాగుండి తల మిగిలింది. ఓ నాయనో.
<laughs> ఏంట్రా అమ్మవారి శక్తులు చూసి భయపడ్డావా? భయపడకు, ఈ అసురేశ్వరుడున్నాడు. ఇదిగో ఈ పువ్వులతో ఆ బిడ్డని హతమార్చు. <laughs>
అసురేశ్వరుని అంతం చేసే శక్తి చివరికి అదే అంతమైపోయింది.
ఏమిట్రా అంతమైన బిడ్డ ఏమైందని ఆశ్చర్యపోతున్నావా? రూపం మార్చి వచ్చిన పోలేరమ్మనిరా. పాపగా వచ్చింది నేనే, ఇప్పుడు నీ ప్రాణాలు తీసేది నేనే.
లేదు, నువ్వు నువ్వు
నన్ను పూజించే వాళ్ళని కాపాడే కాళిని, నీ బోటి దుర్మార్గుల్ని శిక్షించే శూలిని.
అమ్మా, తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా.
పువ్వులతో ఒక పసిదాన్ని అంతం చేయబోయేవే, నిన్ను ఈ పోలేరమ్మ ఊరికే వదిలిపెట్టదురా.